కమలంలాగా తయారు చేశారు.
ఆ,
అదేదో దీపం పెట్టారు, ఏమిటో చేశారు.
అదే.
అంచేత అదేదో అంట ఈ నాలుగయ్యే ఏమన్నా.
ఆహా, అదే బాగా అయింటుంది.
కానీ మొన్నను సాయంకాలం 5:30 6 గంటలకు మొదలు పెట్టారు శోభ.
ఉమ్, ఆ,
నిన్న మధ్యాహ్నం 3 గంటల 2 గంటల వరకు 1 గంట వరకు అలాగే జరిగిందనమాట.
ఉమ్, ఆ, అదే.
అలాగ పూజలు అవి ఇవి అవి ఏంటంటే అలాగే జరుగుతూనే ఉన్నాయి.
ఉమ్,
తర్వాత మొన్న రాత్రంతా కూడాను ఆ నెయ్యి దీపాలు అలా వెలిగిస్తూనే ఉన్నారనమాట.
ఉమ్. అవును, వెలిగిస్తారు. నెయ్యి ఎంత అయిపోవాలి కదా.
ఎంత అయిపోయే వరకు పడుకోకూడదుట, అదే భోంచేయకూడదు, పడుకోకూడదు, అలాగే వెలిగిస్తూ కూర్చున్నారు.
పడుకోకూడదు, భోజనం చేయకూడదు.
నేను మాత్రం 2:30కు పడుకున్నాను.
అవును అవును, మరి నువ్వు ఇంకంతకన్నా ఏం చేస్తావు?
తర్వాత వాళ్ళందరూ మేల్కొని జాగరం అది ఇది రత్నం డీలా అయిపోయింది నిన్న సాయంకాలానికి.
అవును. ఆహా, అవును, మరి మన జాగరం ఉపవాసం.
అదే మొన్న నిన్న సాయంకాలమే శ్రీకాకుళం వెళ్ళవలసింది వాళ్ళు, వాళ్ళ మామగారు వాళ్ళందరూ వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను మరి ఇవాళ రాలేను, ఇంకా నాను అయిపోతుంది వచ్చానంటేను అని చెప్పి రేపు పొద్దున్న వస్తానని చెప్పి వెళ్ళడం మానేసింది.
<laughs> ఆ, ఆ, అవును, మళ్ళా దాని వంటికి వచ్చేసింది.
హనుమంతరావు కూడా వెళ్ళనివ్వలేదు. దాని ఒంట్లో వాళ్ళకి అతనికే కదా బాధ
అవును. ఉమ్, అదే.
అని చెప్పి ఇవాళ పొద్దున్న వెళ్ళుంటారు వాళ్ళు. నేను వస్తూ వస్తూ ఇక్కడ దిగిపోయాను.
<laughs>
ఇక్కడ నుంచి దొండపర్తి వెళ్తాను.
ఆ, ఆ, వెళ్ళు మాట చూసి.
అదే వెళ్ళి చూస్తాను.
అదే నాన్న చూసా.
అప్పుడే నెల పైన అయిపోయింది వెళ్ళి. భాస్కరం మాసికం కింద తెల్ల పెట్టారు చూసావా, 5వ తేదీని.
అవును. ఆ,
ఆ మాసికం ముందర 3 రోజుల ముందర చూశాను.
మళ్ళీ వెళ్ళలేదు నువ్వు.
మరి వెళ్ళలేదు అప్పటి నుంచి.
అదే.
ఎప్పటికప్పుడే చెప్తున్నాను, వారం రోజుల నుంచి అమ్మ నుంచి వెళ్ళలేదు.
అవును.
తర్వాత మరి 4 రోజుల నుంచి ఇది.
అదే.
ఇంకా ఇల్లు మొదలు పెడితే మళ్ళీ కొన్నాళ్ళు వరకు వీలుండదు.
మరి అసలు కదలడం
అందుకని వాళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్ళానంటే మళ్ళీ నేను వస్తానంటుంది.
అదే.
మళ్ళీ దాన్ని మానలేను రాలేను అంటే ఇట్టించే డైరెక్ట్గా వెళ్ళిపోతాను.
అవునులే. అలా దిగిపోతే వదిలిపోతుంది, ఇలా వెళ్ళిపోతే.
గుడి పట్టేస్తాను ఏమన్నా అంటేను.
<laughs> ఆ,
ఎలాగే చెప్తారు కదా ఇది శాలిగ్రాంపురం మర్రిపాలెం కాంట్రాక్ట్ అని.
ఆ,
అంటే
అనుకొని ఏం చేస్తాం మనం.
అదే అందుకే చెప్తున్నాను కదా.
<laughs> ఉమ్,
అంచేత వెళ్తాను, వెళ్ళి వాళ్ళు రాత్రి ఉండిపోయి రేపు పొద్దున్న వెళ్ళిపోతాను.
రేపొద్దునే. అదే ఏదో పూట ఉన్నట్టు ఉంటుంది కదా.
ఉన్నట్టుండదు. లేదు అంటే రాత్రి చిన్నగా డైరెక్ట్గా వెళ్ళిపోయి రేపు పొద్దున్న కాఫీ తాగేసి వచ్చేస్తాను.
అంతే. ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్,
కాఫీ తాగేసి వచ్చి రేపు సాయంకాలానికి ఇంటికి వెళ్ళిపోతాను.
ఆ, అదే.
ఏదో ఏం చేస్తానో ఇంకా డిసైడ్ చేసుకోలేదు.
ఇలా వెళ్ళిపోతేనే మంచిది, నువ్వు ఇంటికి వెళ్ళిన కన్నా.
అది
ఇలా వెళ్ళి ఓ మాట ఈ పూట ఉండిపోయి రేపు పొద్దున్నే భోజనం అది చూసి రేపు మధ్యాహ్నం వెళ్ళిపోతే బాగుంటుంది.
అదే
అంటే చూడనట్టు ఉంటుంది కదా, వాళ్ళకి ఓ పూట ఉన్నట్టు ఉంటుంది అని.
మరి అదే
ఉమ్,
అది ఇప్పుడు అనుకో.
అదే. ఇంకా
వాళ్ళ ఇళ్ళకంటే మా ఇంటికి రాలేదు అనుకోకండి.
అలా అనుకోలే, అలా ఎందుకు అనుకుంటాను? నీకు ఎలా అవకాశం ఉంటే అలా వస్తా, లేదా మేము వచ్చి చూసేస్తాం.
అది మీరు ఎలాగ అనుకుంటారే అనుకోరు అని నాకు బాగా తెలుసు అన్నమాట.
అదే. ఇంకేంటి?
మిమ్మల్ని సరస్వతి రమ్మని చెప్పమంటున్నది, రావడం లేదేమిటి అని అడుగుతున్నాడు సన్యాసం అన్నయ్య.
ఆ, అలాగే అటు. ఏది మరి అటు పక్క రావడం లేదు కదా అసలు.
అటు పక్క రావకపోయినా ఒకసారి ఒక 15 రోజులకి అలాగ ఒకసారి వస్తే మాకు తృప్తిగా ఉంటుంది, బాగుంటుంది అంటున్నారు.
ఆ, అలాగే అలాగే. ఆ, ఆ, నీ కూతురు అనుకుంటుందిట నువ్వు రావడం లేదని.
ఏమిటి అనుకుంటుందా? అనుకోవద్దని చెప్పు, వస్తానని చెప్పు.
రా నువ్వు రా. రా
మాట్లాడుతుందా? రమ్మని రమ్మని.
మాట్లాడుతున్నారు.
కాసులు కాసులు
వస్తున్నారండి.
కాసులు ఏంటి నువ్వు అనుకుంటావా
నువ్వు మరి అనుకుంటాను మరి అక్కడి వరకు వచ్చి
మీ ఇంటి వరకు రాకుండానే
అన్నయ్యని చూసావు కదా, తమ కూతుర్ని చూడవా అని.
కూతుర్ని చూడొద్దా అని?
అది
అన్నయ్య కంటే కూతుర్ని 3-4 సార్లు ఎక్కువ చూస్తున్నాను ఒకసారికి. అన్నయ్యని ఒకసారి చూస్తే కూతుర్ని 3-4 సార్లు చూసిన తర్వాత అన్నయ్యని చూస్తున్నాను తెలుసా?
అవన్నీ లెక్క పెట్టుకోము మేము.
మీరు లెక్క పెట్టుకుంటారు పెట్టుకోరని నాకు బాగా తెలుసులే, మీరేం చేస్తారని. సన్యాసం అంటున్నాడు, ఒకసారి వస్తే బాగుంటుంది అంటున్నాడు. రమ్మంటున్నాడు.
దానికి ఏముంది, రావడానికి ఏముంది, ఎప్పుడు పడితే అప్పుడే వస్తాం.
బాగుంది ఏమిటి, దానికి ఏమిటి బాగుండడం కాదు, రమ్మను వదిలిందని చెప్తున్నాడు.
సర్లే అలాగే వస్తాం.
రేపు వచ్చామంటున్నాడు.
రేపా? రేపు ఎప్పుడెప్పుడు వస్తారే?
ఎప్పుడైనా కాదు, నువ్వు వచ్చే ఒక 4 రోజులు ఉండమను అని చెప్తున్నాడు అనమాట.
ఏదో చూద్దాం. నా పెద్ద మనోడు ఎల్లుండి వస్తున్నాడు కదా,
ఎల్లుండంటే ఆగస్టులో వస్తాడు వాడు.
17.
ఈ 17 ఆగస్టు 17 కదే,
22 చిన్నవాడు వస్తున్నాడు.
చిన్నవాడా?
పెద్దవాడు 17 వస్తున్నాడు.
15 17 కదా, ఇంకా ఎన్నాళ్ళు ఉంది?
17 17.
ఇంకా 10 రోజులు ఉంది. ఒక 2 రోజుల నుండి వెళ్ళిపోదు కానీ
అలాగే
రమ్మంటున్నాడు.
అలాగే.
ఏ పక్కన ఉన్నాడేంటి?
ఎవరా? ఇక్కడే ఉన్నాడు బాబు.
ఏ లేదు, ఎక్కడికో బయటికి వెళ్ళారన్నా.
ఇప్పుడే ఇలా వస్తున్నాడు అనమాట. ఇప్పుడు అంటున్నాను కదా, అనుకుంటాను అంటున్నాడు అమ్మ. ఆ మాటలు విన్నాడనమాట.
మాట్లాడమను.
హలో, ఏమిటి సంగతి చెప్పు.
ఏం బాబయ్య? అదే నువ్వు విజయనగరం వెళ్ళావు, నేను నిన్న విజయనగరం వెళ్ళాను.
నేను ఏమిటంటే విజయనగరం వెళ్ళాను, తలుపు తాళం వేసింది ఇల్లు.
అది వాళ్ళ ఇల్లు కాదు, ఇంకొక ఇంట్లోకి వెళ్ళిపోయావు నువ్వు.
మరి ఎవరి ఇల్లు అది?
అది ఎవరు చల్లవారి లేదు, వాళ్ళ తాలూకు వాళ్ళు కూడా హైదరాబాద్ లో ఉన్నారట.
ఓహో,
నువ్వు పక్క వాళ్ళని అడిగాడు హైదరాబాద్ అంటే నువ్వు వచ్చావుట. అది కోఇన్సిడెన్స్ అనమాట వాళ్ళకి వీళ్ళకి.
అదే సంగతి.
వీళ్ళింటికి వెళ్ళలేదు నువ్వు.
నేను
బహుశా గన్నవరపు ఇల్లు నేను అడిగి ఉండవు బహుశా.
అని తాళం వేస్తుంటే ఆ పక్కన ఆవిడ అడిగాను, ఏమంటే మా వాళ్ళు ఏమయ్యారంటే మా చెప్పారండి అన్నాడు. అది సంగతి. అయితే మరి పొరపాటు మందేను.
అదే నిన్న వాళ్ళు అదే అనుకున్నారు, చల్లవారింటికి వెళ్ళి వెళ్ళిపోయి ఉంటారు.
అదే వెళ్తాను మరి.
అదే నిన్న నువ్వు రాసిన లెటర్ కూడా పట్టుకుని వచ్చాడు. వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా నిన్న వచ్చాడు హైదరాబాద్ నుంచి, శ్రీనివాసు. అది పట్టుకొచ్చి చూపిస్తే తాళం వేసి ఉండడం అంటే బహుశా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటారు, వాళ్ళు తాళం వేస్తుంది కదా, వాళ్ళ తాలూకు వాళ్ళు హైదరాబాద్ లో ఉన్నారు, అలాగే ఉంటుంది అని అనుకున్నారు అనమాట.
అయితే ఓహో, అదే వాళ్ళందరూ తీసిపోయారండి. ఆడికి జబ్బు చేసింది,
వాళ్ళ తాలూకు వాళ్ళు కూడా ఎవరో ఉన్నారు, అదే అయి ఉంటుంది అలాగే.
వాళ్ళకి అదే జరిగింది కావాలి.
మందులు ఏవో రాసావు కదా,
నేను మళ్ళీ వెళ్తాను అయితే.
అది కొంచెం బాగానే ఉంది ఇదివరకటి కంట.
సరే,
అది లేచి కూర్చోబెడితే కూర్చుంటుంది, నేను తింటం లేదు, ద్రవమే కానీ లిక్విడ్ అంతాను.
అవును. అయితే కాలీఫాస్ వేయాలిరా, డాక్టర్ మందులు ఏంటేస్తారో తెలియదు మనకి.
ఏమో మరి.
కాస్టికమ్మును కాలీఫాస్ వేస్తే అవన్నీ సెట్ అయిపోతాయి.
అదే.
నేను వెళ్తాను అయితే, వెళ్ళి చెప్తాను. ఓకే.
ఇంకేం సంగతులు ఏం లేవు.
అమ్మని పంపించారా 4 రోజులు ఇక్కడికి?
అమ్మ కూడా కొంచెం హెల్త్ కూడా అంతంత మాత్రమే.
అయితే మరి ఇక్కడ చూస్తాం మరే మరే మరీ అనేది
మరి ఆవిడ
మరి ఎపెట్టేది తీసుకొచ్చి మన రేపు అమావాస్య అయితే ఎల్లుండి తీసుకురా మనం.
చూద్దాం.
తీసుకురా, తీసుకొచ్చి 4 రోజులు ఉంటుంది హాయిగా. ఇక్కడ ఏంటంటే చల్లగా ఉంటుంది అక్కడికంటే ఇక్కడ.
అలా ఇంకేం సంగతి?
మరి ఏమన్నా మా అమ్మలే భోజనం అయింది.
భోజనం అయిపోయిందా?
ఇదిగో బ్యాంక్ వెళ్ళి పెన్షన్ తీసుకొచ్చాను. ఇదిగో అత్త మాట.
ఇంకా నువ్వు 2 అవుతున్నారు కదా, ఇంకా వెళ్ళలేదేమి?
ఇంకెళ్ళిపోతాను.
వెళ్ళిపోతావా?
ఇంకా పావుగంటలో. అదే సంగతి.
5 నిమిషాలు పడుతుందా నువ్వు వెళ్ళేటప్పటికి? 5 నిమిషాల 10 నిమిషాలు అవుతుంది?
ఒక పావు గంట పడుతుంది.
పావుగంట పడుతుందా నువ్వు డ్యూటీకి వెళ్ళడానికి? అంటే వెళ్ళడానికంటే అది కాదు టైము, ఇంటి నుంచి బయలుదేరి వెళ్తే.
బయలు ఇంకొక 10 నిమిషాలు ఉంటాను నేను ఇంటి దగ్గర.
అది కాదు నేను అడిగింది.
ఇక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికా? పావు గంట పడుతుంది, మెల్లిగా వెళ్తాను బండి మీద. బండి కండిషన్ బట్టి బాగోలేదు, స్పీడ్గా వెళ్ళను, స్లోగానే వెళ్తాను. అది సంగతి.
ఈసారి మంచి బండి కొని.
ఇక వీడు వస్తాడు కదా, అప్పు గట్రా ఏమైనా ఇస్తే చూడు ఏమైనా మళ్ళీ.
అదే అప్ప అలాగే మనకి కొదవేది చెప్పు.
ఇంకేం సంగతి?
ఇంకేముంది, ఇంకేం లేదంతే.
ఉంటానైతే.